హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాయలసీమలో ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ముఖ్యంగా ఉదయం సమయంలో మధ్యాంధ్రతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో అయితే మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదయ్యాయి. ప్రస్తుతం ఇప్పుడిప్పుడే రాయలసీమలో వర్షాలు మొదలవుతున్నాయి. రాయలసీమలో ఈరోజు రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం ఇటు ఏదైతే ధర్మవరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా పులివెందుల, అలాగే వీటితో పాటుగా కడపకు దగ్గరగా, ప్రొద్దుటూరుకు దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. మరికొద్ది గంటల్లో ఈరోజు రాత్రి సమయంలో ముఖ్యంగా సత్యసాయి జిల్లా, అనంతపురం, కడప జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మాత్రం కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే మిగిలిన చోట్ల వర్షాలు ఉండకపోవచ్చు. కానీ ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను కూడా చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ఇటు కడప జిల్లా కానీ, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఏదైతే కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో, అలాగే ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కొంచెం మంచి వర్షాలు చూసే అవకాశం ఉంది. రాయలసీమలో గత 3 రోజులుగా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు మనం చెప్పిన విధంగానే కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో ఎండలు ఉన్నప్పటికీ కూడా రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రాత్రి సమయంలో రాయలసీమలో ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇప్పటికే ఈ సంవత్సరం రాయలసీమలో ఎక్కువ వర్షాలు పడ్డాయని మనం క్లియర్ కట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది 3 నెలల క్రితమే. ఆ విధంగానే రాయలసీమ ప్రజలకు ఈ సంవత్సరం తప్పకుండా మంచి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. Thank you అండి.